హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. శృతి తన ఇంటికి రీచ్ అయి బాలు మాట్లాడిన మాటల గురించే ఆలోచిస్తుంది. బాలు మీనా గురించి చెప్పడం, వాళ్ళ తప్పేమీ లేదని కరెక్ట్గా చెప్పడాన్ని ఆలోచిస్తూ అలా పరధ్యానంగా ఉంటుంది శృతి. అప్పుడే శోభ శృతి దగ్గరికి వస్తారు. శృతి, ఏంటి వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను, ఏదో ధ్యాసలో ఉన్నావు అని అడుగుతారు. అవునమ్మా, మీనా విషయంలో నేను బాలుని మీనాని చాలా బ్యాడ్గా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు చాలా గిల్టీగా ఉంది. నేనే నేనే తప్పు చేశాను, I did a mistake అని అంటుంది శృతి. ఏంటి బేబీ, మళ్ళీ వాళ్ళలో ఎవరైనా వచ్చి నీ మైండ్ మ్యానిపులేట్ చేశారా అని అడుగుతారు శోభ. నో మామ్, అలాంటిదేమీ కాదు. కానీ ఇవాళ ఆ సిచ్యువేషన్లో నేనుంటే కానీ నాకు తెలియలేదు, అది మాత్రం నిజం. సరే, ఈ విషయాల గురించి ఇంకా నువ్వు నన్ను ఏది తప్పుగా మాట్లాడొద్దు, నాకు చాలా గిల్టీగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శృతి. ఆలోచనలో పడతారు శోభ. శృతిని చూస్తుంటే మళ్ళీ తిరిగి రవితో కలిసి ఆ ఇంటికి వెళ్ళిపోయేలా ఉంది. లేదు, అలా చేయకూడదు అని మనసులో అనుకుంటారు శోభ. ఇది ఇలా ఉండగా మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన సజెషన్తో ఒక స్వామీజీని కలుస్తారు. స్వామీజీ మనోజ్ని చూడగానే, ఏమిటి నాయనా, ఏమి కావాలి నీకు అని అడుగుతారు. స్వామి, నేను చాలా పెద్ద పెద్ద చదువులు చదివాను, ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి, బీకామ్ అని చెప్పి చాలా చెప్పి, కానీ ఒక మంచి ఉద్యోగం దొరకటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మీరే మీరే నాకు దారి చూపించాలి. నేను కెనడా వెళ్ళాలనుకుంటే నాకు పద్నాలుగు లక్షలు కావాలని అడుగుతున్నారు. అందుకే మీరు ఒక మంత్రం వేసి గాల్లో నుండి ఒక పద్నాలుగు లక్షలు తెప్పించారనుకోండి, నేను హ్యాపీగా ఉంటాను అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా స్వామీజీ షాక్ అయిపోతారు. ఏమిటి నాయనా, గాల్లో నుండి పదిహేను లక్షలు తెప్పించాలా? అందులో ఒక లక్ష నువ్వు నాకు ఇస్తావా? ఆహా, చాలా బాగుంది. నీలాంటి అమాయకపు రత్నాన్ని నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఒళ్ళు అలవకూడదు, పని చేయకూడదు, గాల్లో నుండి డబ్బులు వచ్చేయాలి. సరే సరే, నేను నీకు ఒక సలహా ఇస్తాను, పాటిస్తావా అని అంటారు స్వామీజీ. ఎందుకు పాటించను స్వామి, చెప్పండి ఏంటది అని అడుగుతాడు మనోజ్. ఒళ్ళు అలవకుండా డబ్బులు సంపాదించాలంటే ఒకటే మార్గం నాయనా, అడుక్కోవడం. గుడి దగ్గర కూర్చొని అడుక్కున్నావనుకో, ఒళ్ళు అలవదు, డబ్బులు వస్తాయి, నీకు అదే కరెక్టు అని చెప్పి స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఒకరోజు ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. టార్గెట్ రీచ్ అయితే ఓకే, లేకపోతే ఏమీ చేయలేను. కనీసం పల్లీలు తినడానికైనా వస్తాయి కదా. అమ్మని అడిగితే డబ్బులు ఇవ్వలేదు, రోహిణిని అడగాలంటే మనసు రావటం లేదు.
ఇప్పుడు ఏం చేయాలి, ఆకలేస్తుంది, సరే అడుక్కుంటానులే అని చెప్పి ఇంకా గుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళందరినీ చూస్తాడు. అతని ఫేస్ అతను చూసుకుంటాడు. నేను ఇలా ఉంటే నాకు ఎవరు వేస్తారు, కాబట్టి నేను కూడా వీళ్ళలాగే తయా తయారవ్వాలని చెప్పి ఇంకా మొత్తం షర్ట్కి గ్రీజు బూడిద మొత్తం పూసుకొని ఒక బెగ్గర్లాగా గుడి దగ్గర కూర్చుంటాడు మనోజ్. ఇంకప్పుడే మీనా టెంపుల్కి వస్తుంది. టెంపుల్కి వచ్చి అలా ఇంక వెళ్తూ ఉంటే మనోజ్ ఒక్కసారిగా మీనాను చూసి షాక్ అయిపోతాడు. వామ్మో, ఇదేంటి, నాకు దరిద్రం ఈ రేంజ్లో ఉందా? నేనేదో నా సైడ్ బిజినెస్ నేను చేసుకుందామంటే ఈ మీనా ఇంటి ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇంకా మొహం దాచిపెట్టుకుంటాడనమాట మనోజ్. అప్పుడే ఇంకా మీనా అందరికీ డబ్బులు వేస్తూ మనోజ్ వైపు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏ బాబు, ఒకసారి జరుగు, చూపించు, నీ ఫేస్ చూపించు అని గట్టిగా క్లాత్ తీసేసేసరికి మనోజ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే మనోజ్ అయితే ఫేస్ కప్పుకొని అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా మీనా పక్కకి వచ్చి బాలుకి కాల్ చేస్తుంది. హలో మీనా అని అంటాడు బాలు. ఏవండి, మీరు మీరు త్వరగా ఈ గుడికి రండి అని అంటుంది. ఏంటి గుడికా, ఎందుకు మీనా అని అడుగుతారు బాలు. అయ్యో నేను చెప్తున్నాను కదా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి, రండి అని చెప్పి ఇంకా వెంటనే బాలుకి చెప్తుంది. వామ్మో, ఇదేంటి మీనా ఎవరికో ఫోన్ చేస్తుంది అంటే ఖచ్చితంగా బాలుగాడికే అయ్యుంటుంది. వాడు పార్కులో పల్లీలు తిన్నందుకే ఇప్పటి వరకు రచ్చ రచ్చ చేసి రోజు అంటూనే ఉంటాడు. ఇప్పుడు నేను ఈ వ్యాపారంలోకి దిగానని తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఒకసారి ఊహించుకుంటాను అని ఊహించుకునేసరికి వీడు అడుక్కు తినేవాడు, లక్షలు మింగినోడు అడుక్కు తినేవాడు, లక్షలు మింగినోడు ముష్టివాడు అని చెప్పి ఎక్కిరిస్తూ ఉంటాడు అనమాట. అలా బాలు. ఇటువైపు ప్రభావతి, ఏరా సిగ్గులేనివాడా, నిన్ను చిన్నప్పటి నుండి ఎలా పెంచానురా, అలాంటిది ఈ పని చేస్తారా అని చెప్పి ఇంకా మనోజ్ చెంప మీద కొడుతున్నట్టు రోహిణి, చిచ్చి నువ్వు ఎన్నో చదువులు చదివావు, నీ స్థాయికి తగ్గది ఎంచుకోకుండా వాళ్ళు ఎవరో పాపం కూటికి గతి లేక అడుక్కుంటారు, కానీ నీకు అన్నీ బాగానే ఉన్నా అడుక్కుంటున్నావు, సిగ్గులేదా అని చెప్పి రోహిణి అన్నట్లు అవన్నీ ఊహించుకుంటాడు మనోజ్. అమ్మో, ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇంకా నా భవిష్యత్ అంతా ఈ రోడ్డు మీదే ఉంటుంది, పారిపోవాలి అని చెప్పి ఇంకా వెంటనే అట్టిండి అటు పారిపోతాడు మనోజ్. బాలు గుడికి రీచ్ అవుతాడు. మీనాని కలిసి, మీనా ఏమైంది మీనా అని అడుగుతారు. ఏమండి, ఇది నాకే నమ్మకంగా లేదు, మీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. మనోజ్ ఉన్నాడు కదా, మనోజ్ గుడి మెట్ల మీద కూర్చొని అడుక్కుంటున్నాడు అని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. మీనా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఎవరినో చూసి అని అనుకుంటారు. నేను అలాగే అనుకున్నానండి, కానీ నన్ను చూసి ఇదిగో పక్కకి పారిపోయాడు, అందుకే నాకు ఈ డౌట్ వచ్చింది అని అంటుంది మీనా. ఏంటి ఎక్కడున్నాడు అని చెప్పి మొత్తం వెతికి చూస్తారు. ఎక్కడ కనబడ్డనమాట మనోజ్.
వాడు ఇంత నీచానికి దిగజారాడా? అయితే వాడి సంగతి చెప్పాల్సిందే. నువ్వేమి కంగారు పడద్దు మీనా, రా ఇంటికి వెళ్ళి వాడి చరిత్ర బయట పెడతాను అని చెప్పి బాలు మీనా ఇద్దరూ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా ఇంకా హాల్లో ఉంటారు. అప్పుడే మనోజ్ ఇంటికి రీచ్ అవుతాడు. ఏంటి అందరూ నన్నే చూస్తున్నారు? ఒకవేళ ఈ మీనా ఏమైనా ఇంట్లో చెప్పేసిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. ఏమైందమ్మా అలా చూస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదురా, బయట ఏ ఘనకార్యం వెలగబెట్టి వచ్చావోనని అని అంటారు ప్రభావతి. అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు మనోజ్. రేయ్, బయటికి వెళ్ళి టిప్ టాప్గా రెడీ అయ్యి మళ్ళీ ఇంటికే వస్తున్నావు. జాబ్ చేసుకున్నావా లేదా, తెచ్చుకున్నావా లేదా అదే అడుగుతున్నాను అని అంటారు ప్రభావతి. ఓ అదా, మీరు చెప్పారు కదమ్మా, ఒక చిన్న జాబ్లో జాయిన్ అయ్యాను. అది కాకపోతే పెద్ద కంపెనీ కాదు, రోజువారీ నా ఖర్చులకి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. ఇదిగో ఇవాళ వంద రూపాయలు ఇచ్చారు అని ఆ వంద రూపాయలు చూపిస్తారు. రోజుకు వెయ్యి రూపాయలు వస్తే అంతా ఖర్చు పెట్టేసి వంద రూపాయలు తెచ్చావా? సరే, అవి కూడా నువ్వే ఉంచుకో. చూడు మనోజ్, ఒక కన్న తల్లిగా నేను ఎప్పుడూ నీకు చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఎప్పుడైనా మనకి ఒకరు విలువ ఇవ్వాలన్నా, మనల్ని అందరూ గౌరవించాలి అన్నా ఆత్మాభిమానం ఉండాలి. మన కాళ్ళపై మనం నిలబడి బ్రతకడానికి ఒక ఆయుధం ఉండాలి. నీ చేతిలో చదువు అనే ఆయుధం ఉంది, దాన్ని సరిగ్గా ఉపయోగించుకొని ఏడువు, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా ఒక్కసారిగా మనోజ్, అమ్మ ఒకప్పుడు హోటల్లో వెయిటర్గా పనిచేసినప్పుడే చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను, ఇప్పుడు ఇలాంటి పని చేస్తున్నానంటే మీరేమైపోతారో, అందుకే నేను ఒక మంచి జాబ్ చూసుకునేంత వరకు ఇదే చేయాలి అని చెప్పి మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా మీనా గమనించి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒకవేళ నేను చూసింది మనోజ్నో కాదో తెలీదు, కానీ మనోజ్ కాకూడదనే అనుకుంటున్నాను అని వెంటనే మీనా మనోజ్ దగ్గరికి వెళ్ళి, మనోజ్ నిజం చెప్పు, మార్నింగ్ గుడి దగ్గర అని అడుగుతారు మీనా. ఏంటి మీనా, ఏంటి గుడేంటి? నేను జాబ్ ట్రయల్స్ కోసం ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, అలాంటిది గుడి దగ్గర ఎందుకుంటాను? అది కూడా శివుడి గుడి దగ్గర ఎందుకుంటాను? లేదు నేను కాదు అని చెప్పి ఆ రూట్ నాది కాదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మనోజ్. అసలు నేను ఏ గుడో మనోజ్కి చెప్పలేదు, కానీ కరెక్ట్గా శివుని గుడి అని చెప్పాడంటే ఖచ్చితంగా అది మనోజే, కానీ ఈ విషయాన్ని బయటికి చెప్పకూడదు అని మనసులో పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు మీనా.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శృతి లగేజ్ ప్యాక్ చేసుకుంటుంది. రవి శృతి దగ్గరికి వచ్చి, శృతి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. రవి, నేను ఏం తప్పు చేశానో నాకు అర్థమైంది. సో మనం మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోదాం రవి అని అంటుంది శృతి. రవి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శృతి, నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడుతోంది అని అడుగుతారు. ఏ డౌట్గా ఉందా? ఆధార్ కార్డ్ చూస్తావా? నేనే మాట్లాడుతున్నాను. నేను చేసిన తప్పేంటో, నేను బాలుని మీనాని ఎంత మిస్అండర్స్టాండ్ చేసుకున్నానో నాకు అర్థమైంది. సో మనం వెళ్ళిపోదాం రవి, అంత మంచి ఫ్యామిలీని నేను వదులుకోవాలనుకోవటం లేదు అని బ్యాగ్తో కిందకి వస్తారు రవి అండ్ శృతి. అప్పుడే కరెక్ట్గా శోభ అండ్ సురేంద్ర చూస్తూ ఉంటారు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతారు. డాడీ, నేను మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఏది నీ ఇల్లు? అదా, కనీసం ఉండడానికి చోటు కూడా ఉండదు. అది నీ ఇల్లు ఎలా అవుతుందమ్మా? అయినా వాళ్ళు ఎంత అవమానించారో, మీ డాడీని వాళ్ళు ఎంతలా అవమానించినా నువ్వు అవన్నీ దులిపేసుకొని వెళ్ళిపోతున్నావా? ఎందుకు ఎందుకు శృతి అని అడుగుతారు సురేంద్ర. చూడండి డాడ్, వాళ్ళు మిమ్మల్ని అవమానించారు అంటే అందులో మీ తప్పు కూడా ఉంది. అయినా ఇందులో నా తప్పే ఎక్కువగా ఉంది. మీనా ఎలాంటిదో, తన క్యారెక్టర్ ఏంటో తెలిసి కూడా నేను తనని అనుమానించాను. ఇది నా ఫాల్ట్ కాబట్టి నా తప్పును నేను అర్థం చేసుకున్నాను. ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ నా మైండ్ మొత్తాన్ని మార్చేసింది. సో నేను డిసైడ్ అయింది ఒకటే, నేను ఇంకా ఇక్కడ ఉండాలి అనుకోవటం లేదు, ఆ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇందులో బాలు మీనా చేసిన తప్పేమీ లేదు. మీనా ప్రాణం పోయినా తను దొంగతనం చేసే క్యారెక్టర్ తంది కాదు. తన సొంత డబ్బులతో తనే ఎదగాలనుకుంటుంది. పూల షాప్ని పెట్టుకొని తన ఓన్గా తను మనీ ఎర్న్ చేస్తుంది. అలాంటప్పుడు తనకి నా చైన్ దొంగలించాల్సిన అవసరం లేదు. అక్కడ ఏదో మిస్టేక్ జరిగింది, కానీ మీరు తనని అవమానించారు. మీనా అది చెప్పుకోలేకపోయింది. బాలు ఆవేశపరుడు కాబట్టి మీపై చేయి చేసుకున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది, అంతా మర్చిపోదాం. వాళ్ళ ఫాల్ట్ ఎంతుందో మన ఫాల్ట్ కూడా అంతే ఉంది. కాబట్టి నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అంటుంది శృతి. శృతి, ఒకటి డిసైడ్ అవ్వు. ఒకవేళ నువ్వు నీ అత్తింటికే వెళ్ళి మళ్ళీ అలాగే మిడిల్ క్లాస్ బ్రతుకు బ్రతకాలి అనుకుంటే ఇంకా ఎప్పటికీ ఇంటికి రావద్దు అని అంటారు. అలా ఇంకా శృతి వాళ్ళ నాన్న. వెంటనే శృతి, చూడండి డాడ్, ఇప్పుడు ఇప్పుడు మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమైంది. బాలు చెప్పింది నిజమే. మీరు నన్ను రవిని ఈ ఇంట్లోనే పర్మనెంట్గా మీతో ఉంచడానికే మీరు మమ్మల్ని ఇలా కావాలనే ప్లాన్ చేసి రప్పించారని నాకు అర్థమైంది. డాడ్, పెద్ద పెద్ద బంగ్లాల్లో డబ్బులున్న వాళ్ళ దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉంది. అది ఆప్యాయత, ప్రేమ, అనురాగం.
నాకు వీటికంటే అదే ఎక్కువ కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, పద రవి అని చెప్పి రవితో కలిసి శృతి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శృతి వాళ్ళ అమ్మా నాన్న. ఇది ఇలా ఉండగా బాలు ట్రిప్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా అలా మీనా ఏవండి టిఫిన్ చేయండి అని అంటుంది. మీనా ఇవాళ నాకు ఇష్టమైన టిఫిన్ చేసావన్నమాట అని చెప్పి హ్యాపీగా తింటాడనమాట బాలు. అవునవును, వేరే వాళ్ళ ఇష్టాలతో నీ భార్యకి ఏం పని ఉంటుంది, నీకిష్టమైనవి దానికి ఇష్టమైనవే చేసుకొని తినండి అని అంటుంది ప్రభావతి. ఓహో, నిన్నే న్యాయవతి అయిందని తెగ సంబరపడ్డాను, ఈలోపే సర్పావతి అయిపోయింది మా అమ్మావతి, సూపర్ అని అంటాడు బాలు. ఇంకా సత్యం నవ్వుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంటి ముందుకి బైక్ వచ్చి ఆగుతుంది. అందరూ బయటికి చూసేసరికి రవి శృతి కనబడతారు. ఒక్కసారిగా ప్రభావతి గుండెల్లో సంతోషం నిండిపోతుంది. అమ్మా శృతి, రవి వచ్చేసారా, నా కోసం వచ్చేసారా, ఎంత సంతోషంగా ఉందో అని పొంగిపోతూ ఉంటారు. ఆంటీ, నేను ఇంట్లోకి వచ్చే ముందు ఒక విషయం మాట్లాడాలి. మీనా అని పిలుస్తారు శృతి. ఇంకా మీనా శృతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి శృతి అని అడుగుతుంది. వెంటనే శృతి మీనా చేతులు పట్టుకొని, I'm sorry Meena, I'm very sorry. తప్పు ఎవరిదో అర్థమైంది. నువ్వు ఎలాంటి తప్పు చేయకుండా నిందలు పడితే ఎంత కోపం వస్తుందో నాకు అర్థమైంది. ఎప్పుడు నేను నిన్ను అక్క అని పిలవలేదు, కానీ అలా పిలవాలనిపిస్తుంది. I'm so sorry Meena అక్క అని అంటుంది శృతి. ఇంకా వెంటనే పాపం మీనా శృతిని హక్ చేసుకుంటుంది. అదంతా చూస్తూ బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. అయ్యో అదేం పట్టించుకోదమ్మా, దానికెందుకు నువ్వు సారీ చెప్తావు అని అంటుంది ప్రభావతి. లేదాంటీ, తప్పు చేసింది ఎవరైనా సారీ చెప్పాల్సిందే. నేను ఫాలో అయ్యే పా పాలసీ అదే. నేను తప్పు చేశాను, మీనా తప్పు చేయలేదు కాబట్టి సారీ చెప్పాను. సరే ఇంకెప్పుడు ఇలా జరగదు మీనా అని చెప్పి హ్యాపీగా లోపలికి వస్తారు రవి అండ్ శృతి. ఇంకా తిరిగి ఇంటికి వచ్చినందుకు రవి, శృతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.